నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు మనందరి ఫేవరెట్ అయిన గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ఆ గుత్తి వంకాయ కూర సింపుల్గా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఈ వంకాయ కూర కోసం అరకిలో వంకాయలని తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వాటిల్ని ముక్కలుగా కట్ చేసుకుందాము. అవి ఎలా కట్ చేయాలో చూద్దాం రండి. ఈ వంకాయలు ఇలా ముచ్చుకలు తీసేసుకుని దీన్ని 4 ముక్కలుగా లోపల ఎలా ఉందో చూసుకుని కట్ చేసుకుందాం. నీట్గా ఉంది కదా, ఇలా 4 వైపులా ఇలా కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకుందాం. వంకాయలో కొంచెం నీళ్ళలో ఉప్పు కలిపేసి వంకాయలని ఇలా పక్కన పెట్టుకుందాము. దీనికి కావాల్సిన కారాన్ని తయారు చేసుకుందాము. పల్లీలు కొంచెం వేగాక ఒక 2 స్పూన్లు శనగపప్పు వేసుకుందాము. అలాగే 2 స్పూన్లు మినపప్పు. ఈ రెండు కూడా బాగా వేగాలండి. ఇవి ఇలా మూడు బాగా మంచిగా వేగి మంచి సువాసన వస్తున్నప్పుడే 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకుందాము. అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఒక 6 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాము. ఇవి కూడా మంచిగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకున్నాం. వేయించి పెట్టుకున్నాం కదా, చల్లారిందని దీన్ని మిక్సీ చేసి పెట్టుకుందాము. కొంచెం కరివేపాకు, దీనికి సరిపడా 1 స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ అయితే చాలు. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ వంకాయలు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిలోకి ఇది స్టఫ్ చేసేసుకుందామండి. వంకాయలు ఉప్పేసి పెట్టుకున్నాం కాబట్టి ఇలాగే మిగిలిన వంకాయలన్నీ కూడా పెట్టేసుకుందాం. ఈ వంకాయలన్నీ ఇలా స్టఫ్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాము. 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఒక్కొక్కటిగా అందులో పెట్టేసుకుందాం. వంకాయల్ని నూనెలో పెట్టేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి పెట్టుకుంటే మనకు మంచిగా కలిసిపోకుండా వేగుతాయండి. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలా మగ్గాయో. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకుని కొంచెం మగ్గుతున్నప్పుడు ఈ మిగిలిన కారాన్ని కూడా వేసేసుకుందాం. ఈ మిగిలిన కారం కూడా ఇందులో వేసేసుకున్నాం కదా. ఈ కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. 1 స్పూన్ ఉప్పు వేసుకుందాము. అందులో వేసుకున్నాం కదా, ఈ వంకాయలకు సరిపడా వేసుకుంటే చాలు. ఈ చింతపండు వాటర్ ఉంది కదా, అది కూడా కొంచెం ఇలా పోసేసుకుని మూత పెట్టేసుకుని 10 నిమిషాలు మగ్గనిద్దాం.
కూర ఎలా ఉడికిందో చూద్దాం రండి. ఉడికింది కదా, దీనిపైన ఒకసారి వంకాయ ఉడికిందో లేదో చూసుకుందాం. బాగా ఉడికిందండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మూత తీసి చూద్దామండి. కూర రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా ఉడికినాయి వంకాయలు. ఇలా ఉడికితే చాలు. దీన్ని ఇంక ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇదే మన సూపర్ టేస్టీ గుత్తి వంకాయ కూర తయారైందండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా దీన్ని ఇష్టపడతారు, లైక్ చేస్తూ ఉంటారు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.